Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్నాయి అన్న. పత్తిపాటి రవి ఉంది ఇక్కడ టౌన్ ఆయన చేస్తున్నాం.
పుష్ప ఉన్నారు. ఎక్కడ
బ్యాంకు ఉంది కదా, కొత్త బ్యాంకు బిల్డింగ్ టౌన్.
ఎక్కడ ఏదైతే దుండి కన్స్ట్రక్షన్స్ ఒంగోలులో మన జగదీష్ అదేవిధంగా బాలకృష్ణ ఇద్దరు కూడా కలిసి పార్ట్నర్స్గా ఈరోజు కన్స్ట్రక్షన్ కంపెనీని ఒకటి ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళు ఆల్రెడీ ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో ఈ అపార్ట్మెంట్స్ కానీ జాయింట్ వెంచర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా హైదరాబాద్లో కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ మన సొంత ఊర్లో మన దగ్గర చేసుకోవాలనే ఉద్దేశంతో అందులో ఇక్కడ ఒంగోలులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కూడా అన్ని ప్రాంతాల్లో బాగా జరగటం, అదేవిధంగా ఎక్కువ బిజినెస్ కూడా మన దగ్గర జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళు కూడా మన దగ్గరికి ఈరోజు ఒంగోలు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకొని ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళు ఇక్కడ పెట్టారు. దానికి చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎన్నో ప్రాజెక్ట్స్ ఈరోజు ఒంగోలులో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేఅవుట్స్ కానీ, అదేవిధంగా కన్స్ట్రక్షన్ విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు మంచి ఉద్దేశంతో ఏదైతే ఇక్కడికి వచ్చారో తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వీళ్ళు బాగా జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మనం చేసే యాక్టివిటీస్ని బట్టి, మనం చేసే డెవలప్మెంట్ని బట్టి ఇంకా కూడా ఎక్కువగా ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు గది యాభై వేలు ఉండేది.
పంతొమ్మిది తర్వాత అదే గది ఐదు లక్షలకు పోయినాయి. ఎందుకంటే మనం చేసే యాక్టివిటీని బట్టి, మనం చేసే డెవలప్మెంట్ని బట్టి, ఎక్కడైనా కూడా road activities, water facility, electricity ఇవన్నీ ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తామో టౌన్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. అందుకే నాలుగు దిక్కులా కూడా డబల్ రోడ్లన్నీ కూడా వేసాం. అన్నీ కూడా వాటర్ లైన్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడికెక్కడ కనెక్షన్స్ ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు అన్ని ప్రాంతాలు ఈరోజు డెవలప్ అయ్యే పరిస్థితి ఈరోజు ఒంగోలులో ఉన్నాయి. ఇంకా కూడా చాలా చేయబోతా ఉన్నాం. తప్పకుండా కూడా ఒంగోలు ఇంకొక ఆరు నెలల్లో చాలా మార్పు తీసుకురావటానికి సాయశక్తిలో చేస్తున్నాం. దీంట్లో డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, శానిటేషన్ అవ్వచ్చు, బ్యూటిఫికేషన్ అవ్వచ్చు, ఇవన్నీ యాక్టివిటీస్ కూడా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వన్ ఇయర్ ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది కూడా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. సాయశక్తులా మనం కూడా అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలి. అన్ని విధాలుగా కూడా ఈరోజు ఎన్నో ఈ షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద అన్నీ కూడా ఈరోజు మనకు ఒంగోలు అన్నీ కూడా ఫెసిలిటీస్ వచ్చేటట్టు వస్తున్నాయంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ చేసుకుంటా పోతే తప్పకుండా కూడా టౌన్ డెవలప్ అవుతుంది. టౌన్ డెవలప్ అయిందంటే ఇక్కడ ఉండే ప్రజలకు కూడా వాల్యూ వస్తుంది. అన్ని విధాలుగా కూడా మంచి బిజినెస్ యాక్టివిటీస్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ఒంగోలులో ఇంకొక ఆరు నెలల్లో మార్పు తీసుకొస్తాము, ఇంకా కూడా తీసుకొస్తాం. మనం ఏదైతే చెప్పామో మంచినీళ్ళు కూడా within two year two years, ఎందుకంటే టెండర్ పిలుస్తున్నారు, ఆ ప్రాజెక్ట్ అయిపోయిందంటే ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా మనం ఏదైతే ఎన్నికలు ప్రామిస్ చేసామో దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. దాన్ని ఇవన్నీ ఏదైతే ఎన్నికలప్పుడు చెప్పినవి కూడా పోతురాజు కాలువ కూడా ఇప్పుడు టెంపరీగా రేపు వర్షాకాలం ఇబ్బంది రాకుండా పోతురాజు కాలువ కూడా కరెక్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పట్టాలు కూడా మనం ఏదైతే చెప్పామో పేదవాళ్ళకి రెండు సెంట్లు కూడా అవి కూడా తొందరలో చేస్తా ఉన్నాం. అవి కూడా పూర్తి అయిపోతే ఎవరికైతే నిజంగా సైట్ లేదో, సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు అవి కూడా చేసే పరిస్థితులు ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక జగదీష్ కానీ మన బాలకృష్ణ కానీ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో ఒక మంచి ఆఫీస్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళు మంచి ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లోకి దిగారో వాళ్ళకి ఇంకా మంచి జరగాలని, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ కూడా తెలియజేస్తున్నాను. Thank you.